Hello all, I'm Khyatrumani and welcome to my channel. ఈ వీడియోలో మనం కానిస్టేబుల్ ఇప్పుడు రీసెంట్గా two thousand twenty two notification constable notification ఉంది కదా, అందులో ఎవరెవరైతే సెలెక్ట్ అయినారో వాళ్ళ పరిస్థితి గురించి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఎంత ఘోరంగా ఉందనేది అసలు చెప్పనీకి రాదు. అండ్ నేను కూడా సెలెక్ట్ అయినా, ఆ బాధలు నాకు కూడా తెలుసు కాబట్టి ఒకసారి వాళ్ళ బాధలు ఏంటి అనేది ఒకసారి షేర్ చేసుకుందాం ఈ వీడియోలో. అయితే కష్టపడ్డారు, నోటిఫికేషన్ రిలీజ్ అయింది, సొంతంగా ప్రిపేర్ అయ్యేటోళ్ళు సొంతంగా ప్రిపేర్ అయినరు, కోచింగ్లోకి వెళ్ళేటోళ్ళు కోచింగ్లోకి వెళ్ళిండ్రు, స్టడీ హాల్లోకి వెళ్ళి అంటే అంతకుముందే కోచింగ్ తీసుకున్న వాళ్ళైతే స్టడీ హాల్స్కి వెళ్ళి బాగా ప్రిపేర్ అయినరు. అంటే ఇంటి దగ్గర పరిస్థితి ఎట్లా ఉన్నా కూడా, అప్పులున్నా, ఇంట్లో వాళ్ళ పరిస్థితి ఎట్లున్నా, ఏమున్నా కూడా వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ కొంత చాలామందికి వాళ్ళ ఫ్యామిలీ నుంచి సపోర్ట్ వచ్చింది. ఫ్యామిలీ నుంచి సపోర్ట్ వచ్చి వెళ్ళినా వెళ్ళి చదువుకో, మంచి జాబ్ కొట్టిరా అని అట్లా మంచిగా వాళ్ళకి సపోర్ట్ అయితే మంచిగా వచ్చింది. వాళ్ళు కూడా కష్టపడిర్రు, ప్రిలిమ్స్ రాసిర్రు, అందులో కొన్ని మిస్టేక్స్ ఉన్నాయో అవి అన్ని తర్వాత విషయాలు. వీళ్ళైతే కష్టపడడం అయితే ట్రూ, కష్టపడి చదవడం అయితే ట్రూ, అదొక ట్రూ. మిగిలిన కొన్ని కొన్ని పరిస్థితులు ఎలా ఉన్నాయనేది ఆ తర్వాత విషయం. కానీ కష్టపడి చదివి స్టడీ హాల్స్లో గంటలు గంటలు తరబడి ఒక విషయం ఏదైనా సబ్జెక్ట్ అర్థం కాకుంటే, ఏదైనా ఒక ఒక టాపిక్ అర్థం కాకుంటే దాని గురించి కష్టపడి ఈ ఆర్థమెటిక్, రీజనింగ్, జనరల్ ఈ అన్ని సబ్జెక్టులు మైండ్లో పెట్టుకొని వాటి నుండి ఎగ్జామ్స్లో వచ్చి సాల్వ్ చేసి దానికి క్వాలిఫై అయ్యి రన్నింగ్ ఉరుకుతుంటే ఒక్కొక్కరికి నీ పెయిన్స్ అని, మళ్ళీ యాంకిల్ పెయిన్స్ అని, రకరకాల పెయిన్స్. నాకైతే ఇంతకుముందు అయితే ఇలాంటి పెయిన్స్ అన్నీ ఉంటాయని నాకు తెలియదు. నేను పరిగెత్తినప్పుడు నాకు కొన్ని వచ్చినాయి, మిగిలిన వాళ్ళకి చాలామందికి కూడా కండలు పట్టేసుకోవడము, మొత్తం హ్యామ్స్ట్రింగ్స్ హ్యామ్స్ట్రింగ్స్ అని ఎన్నో రకాల పెయిన్స్ తెలిసినాయి. ఆ పెయిన్స్ని ఓర్చుకొని ఆ తర్వాత మళ్ళీ లాంగ్ జంప్ పడతలేదని లాంగ్ జంప్ పైన ఫోకస్ చేసి, షార్ట్ పుట్ పడతలేదని షార్ట్ పుట్ పైన ఫోకస్ చేసి, షార్ట్ పుట్ పడకపోతే హ్యాండ్ ఎక్సర్సైజ్ కోసం కొంతమంది అయితే జిమ్స్ జిమ్ ఉంటుంది కదా, జిమ్లోకి వెళ్ళడము, హ్యాండ్ ఎక్సర్సైజ్ కోసం బయట మేమైతే జిమ్కి మనీ లేకపోవడం వల్ల బయట పార్క్లో ఓపెన్ ఓపెన్ జిమ్ ఉండే, అక్కడికి వెళ్ళి హ్యాండ్ ఎక్సర్సైజ్ చేయడం, ఇవన్నీ చేసిన తర్వాత షార్ట్ పుట్ ఎలాగోలా షార్ట్ పుట్ కూడా ఓకే అయిపోయింది. ఇవన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ మెయిన్స్కి కష్టపడడం, మెయిన్కి మెయిన్స్కి ఎగ్జామ్స్కి టూ మంత్సే ఉంటుంది అనుకుంటే అదృష్టానికి ఫోర్ మంత్స్ ఫోర్ మంత్స్ అనేది టైం రావడం జరిగింది. దాన్ని కూడా గట్టిగా ప్రిపేర్ అయినాం. ఎట్లా అంటే అసలు ఫుడ్ అనేది వండుకోకుండా బయట నుంచే, అంటే ఓన్లీ అన్నం పెట్టుకొని, రైస్ పెట్టుకొని, కర్రీస్ బయట నుంచి తెచ్చుకొని చదవడం చాలా కష్టంతో కూడిందండి. చాలా కష్టపడినాం. నేనే కాదు, సెలెక్ట్ అయిన ప్రతి క్యాండిడేట్, అలాగే సెలెక్ట్ కాని వాళ్ళు కూడా చాలా మంది కష్టపడిన వాళ్ళు ఉన్నారు. అట్లా కష్టపడిన తర్వాత రిజల్ట్ ఒకసారి రిజల్ట్ వచ్చిన తర్వాత మాకు జాబ్స్ వచ్చినాయని ఆనందము కొన్ని రోజులు మాత్రమే కొన్ని రోజులు మాత్రమే ఉండింది.
తర్వాత మొత్తం ఒక్కొక్కరికి జియో ఫార్టీ సిక్స్ అని, తర్వాత ఫోర్ మార్క్స్ అని, ఒక్కొక్కరు క్యాన్సిల్ అవుతుంది, ఖచ్చితంగా క్యాన్సిల్ అవుతుంది, నోటిఫికేషన్ పోతుంది, మీకు జాబ్స్ రావు అని ఒక్కొక్కరు చెప్తుంటే, కొంతమంది అయితే రీసెంట్గా నాకు క్లారిటీగా తెలియదు కానీ చెప్పారు, టీఎస్ఎస్పి క్యాండిడేట్ అంట ఆత్మహత్య చేసుకున్నాడంట. ఆ పరిస్థితి ఎందుకు వచ్చింది అసలు? ఈ నోటిఫికేషన్కి సంబంధించిన రిక్రూట్మెంట్ ప్రాసెస్ అనేది కొంచెం తొందరగా కంప్లీట్ అయిపోయి, లేదంటే బోర్డు నుంచి అన్న ఒక స్టేట్మెంట్ ఖచ్చితంగా ఎక్కడికి పోవు అనే ఒక స్టేట్మెంట్ అయితే ఈ ట్రైనింగ్కి సంబంధించింది. వెయిటింగ్ వెయిటింగ్ అయితే అసలు చాలా ఘోరంగా ఉంది. ఈ ట్రైనింగ్కి సంబంధించిన ఏదైనా చిన్న అప్డేట్ అన్నా మనకు బోర్డు నుంచి అన్నా లేదంటే ప్రభుత్వం నుంచి అన్నా ఏదైనా తొందరగా వచ్చేటట్టు అని ఒక సూచన మనకు కనిపిస్తే చాలా హోప్స్ ఉంటాయి, బాగుంటాయి. నేను కూడా అసలు ఏం చెప్పలేకపోతున్నా. అసలు అప్డేట్ ఏమైనా అప్డేట్ ఇద్దామంటే అసలు అప్డేట్కి సంబంధించిన దానికి సంబంధించిన వ్యవహారమే లేదు, అసలు న్యూస్ పేపర్లో లేదు, అసలు బయట లేదు, ఎక్కడ ఉండట్లేదు అసలు. మరి ట్రైనింగ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుందని వాళ్ళకి తెలియాలి, ఎట్లా తెలియాలి? అంతవరకు వాళ్ళ బతుకు తెరువైంది. వాళ్ళ పరిస్థితి ఎలా ఉందంటే, జాబ్ వచ్చింది, ఓకే జాబ్ వచ్చింది, ట్రైనింగ్ స్టార్ట్ అవుతుందేమో అని వాళ్ళ మైండ్లో ఉంది. ఏదైనా జాబ్ చేసుకుందాం, ఇట్లా జొమాటోనో లేదంటే స్విగ్గీయో లేదంటే ఫ్లిప్కార్టో డెలివరీ జాబ్స్ ఇంకా ఏమైనా జాబ్స్ చేసుకుందామంటే, అరే ఇంట్లో వాళ్ళు లేదంటే తెలిసిన వాళ్ళ సజెషన్స్, అరే వద్దురా ఎక్కడన్నా మళ్ళీ ఏదైనా కింద పడితే ఏదైనా దెబ్బ తాకితే మళ్ళీ ట్రైనింగ్కి ప్రాబ్లం అవుతుంది, ఇంత కష్టపడింది వేస్ట్ అవుతుంది అంటే అదొకటి మైండ్లో ఉంటుంది. ఖాళీగా ఉంటేనేమో ఎప్పుడు ట్రైనింగ్ స్టార్ట్ అవుతుందో తెలుస్తలేదు, పైసలు ఏమో వస్తలేవు. అసలు పరిస్థితి చాలా చాలా అంటే చాలా ఘోరంగా ఉంది. ఒక్కొక్కరి సెలెక్ట్ అయిన ప్రతి ఒక్కరి పరిస్థితి చాలా అంటే చాలా ఘోరంగా ఉంది. ఇప్పుడు కానిస్టేబుల్కి ట్రై చేసే వాళ్ళంటే చాలామంది ఉంటారు, అంటే ఫ్యాషన్ ఉన్న వాళ్ళు ఉంటారు, పరిస్థితి బాగాలేక జాబ్స్ కోసం వచ్చిన వాళ్ళు ఉంటారు. కానీ చాలామంది ఒక హండ్రెడ్ పర్సెంట్ ఉంటే నై ఎయిటీ టు నైంటీ పర్సెంట్ పేదరికం నుంచి వచ్చిన వాళ్ళే ఉంటారు. వాళ్ళకి మనీ ఉండవు. ఇప్పుడు వాళ్ళ ఖర్చుల కోసం అని అసలు దేనికోసం అంటే ఒక జాబ్ చూసుకో, ఇక ప్రైవేట్ జాబ్ చూసుకోవాలన్నా లేదంటే సేఫ్టీ చూసుకోవాలన్నా ఖాళీగా ఉండాలన్నా అసలు ఏం చేయాలి, ట్రైనింగ్ కోసం వెయిట్ చేయాలన్నా ఎప్పుడు ట్రైనింగ్ ఉంటుంది అనేది చాలా కన్ఫ్యూజన్ ఉంది. ఈ కన్ఫ్యూజన్స్ అన్నీ ప్రభుత్వం ద్వారా బోర్డు ద్వారా తొందరగా తీరుతాయని అనిపిస్తుంది. కాకపోతే చాలామంది బయట అంటున్నారు క్యాన్సిల్ అవుతుందంట, నోటిఫికేషన్ క్యాన్సిల్ చేస్తారంట, క్యాన్సిల్ మేము చేస్తాం, మేము క్యాన్సిల్ చేస్తాం అని అంటున్నారు కదా. ఒకసారి క్యాన్సిల్ చేస్తాం అని ఒకసారి అట్లా అనే ముందు దాని వెనకాల వాళ్ళు సాధించుకోవడానికి, ఉద్యోగం సాధించుకోవడానికి ఎంత కష్టపడి ఉంటారు అనేది ఒకసారి ఆలోచించండి. ఒకసారి ఒక సబ్జెక్ట్ మీరు చదివి చూడండి. ఒక ఆర్థమెటిక్ రీజనింగ్ ఒక టఫ్ క్వశ్చన్ ఒక పది క్వశ్చన్లు తీసుకొని ఒక టెన్ మినిట్స్ అంటే ఒక్క క్వశ్చన్కి వన్ మినిట్ తీసుకోండి, సాల్వ్ చేసి చూడండి, అప్పుడు అర్థమవుతుంది మీకు క్యాన్సిల్ చేస్తాం క్యాన్సిల్ చేస్తాం అనే మాట అప్పుడు అర్థమవుతుంది. దయచేసి అటువంటి వాటికి పోకండి. ఇదైతే ప్రజెంట్ పరిస్థితి. ఇంకా అది ఆ పరిస్థితి నుండి వీళ్ళకంటూ ఒక క్లారిఫికేషన్, మనకంటూ ఒక క్లారిఫికేషన్ తొందరగా రావాలని కోరుకుంటున్నా. ఖచ్చితంగా ఆ రోజు తొందరగానే వస్తుందని కోరుకుంటున్నా. Love you all, bye.